నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్య వైద్య రంగాలలో ఆయన హయాంలో చాలా మంచి కార్యక్రమాలు చేశాడు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. నాడు నేడు కార్యక్రమాలు చేపడుతూ విద్యలో సమూలంగా మార్పులు తీసుకొచ్చారు. అలాగే వైద్యంలో కరోనా సమయంలో చూస్తే దేశం మొత్తం ఏపీ వైపే చూసింది. అలాగే ప్రపంచం మొత్తం దేశం వైపు చూస్తే దేశం మొత్తం ఏపీ వైపు చూసింది. అంత చక్కగా చేసుకొచ్చారన్నటువంటి పేరు వచ్చింది. అలాగే అంతేకాకుండా ప్రతి జిల్లాకు కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని ఎనిమిది వేల కోట్లకు పైగా ఖర్చుతో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం చేయమ చేయాలని వాటికి అనుమతులు కూడా తెచ్చేశారు. అయితే ఆల్రెడీగా ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభమయ్యాయి. ఏడు వందల యాభై వరకు కూడా అడ్మిషన్స్తో రన్నింగ్లో ఉన్నాయి అవి. ఈ సంవత్సరం మరో మె ఐదు మెడికల్ కాలేజీలకు ప్రారంభం కావాల్సి ఉంది. కానీ బా చంద్రబాబు సర్కారు వాటిని ప్రైవేట్ పరం చేయాలని ఆ దిశగా నిర్మాణ నిర్ణయం చేస్తున్నట్లుగా వాళ్ళే చెప్పుకో చెబుతున్నటువంటి విషయం. అయితే కాబట్టి ఈ సంవత్సరం వాటికి పర్మిషన్లు ఇంకా తెచ్చుకోలేదు. దాని వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఏమీ కూడా చేయలేదు. దీనివల్ల ఎంతమంది విద్యార్థులకు నష్టం అవుతుంది. ఇప్పుడు ఇంకో నిర్ణయం చేస్తున్నారు. కర్నూలు జిల్లా ఆదోని అలాగే పెనుగొండలోను నిర్మాణంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఏర్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉన్న పలంగా ఆ నిర్మాణ నిర్మాణాలు ఆపేయమని ఉత్తర్వులు ఇచ్చారట. రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్లో పదకొండు ప్రభుత్వ వైద్య కళాశాలలు ఉన్నాయి. పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నారు. ఉన్నటువంటి సమయంలో ఒక్కటంటే ఒక్కటి కూడా అనుమతి ఇయ్యలేదు ప్రభుత్వ కాలేజీకి. పదకొండు ప్రభుత్వ వైద్య కళాశాలలు ఉన్నాయి ఆ టైంలో, అప్పటికి రెండు వేల పంతొమ్మిదికి అసలు ఆ ఆలోచన కూడా రాలేదు. అదే సమయంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పద్దెనిమిది ఉన్నాయి. ఈ పద్దెనిమిదిలో చంద్రబాబు గారే పన్నెండింటికి అనుమతి ఇచ్చారు. అయితే అప్పుడు ఆయన ప్రైవేటు కాలేజీలు ఎన్ని ఇచ్చారు, పర్మిషన్ ఇచ్చారు? పద్దెనిమిదిలో పన్నెండు ఉన్నాయి. అయితే గవర్నమెంట్ కాలేజీకి సంబంధించి పదకొండే ఉన్నాయి, కానీ ఒక్కదానికి కూడా అనుమతి ఇవ్వలేదు. ఈ విధంగా చూడండి. అయితే అమరావతి కూడా అలాంటి ప్రాజెక్టే. ఎవరి ప్రయోజనం వారిది. ప్రైవేటు వాళ్లకు ఆ ఆస్తులు పెరగాలని, అలాగే ప్రైవేటు వాళ్ళకు మేలు జరగాలి, ఇట్లాంటి ఆలోచనే తప్పితే ఇక్కడ ప్రజలకు ఏది సుఖము ఏది మంచి జరుగుతుంది అన్నటువంటిది ఇది ప్రజలు కూడా గమనించాలని ఇప్పుడు అనుకుంటున్నారు. అయితే ఇట్లాంటివి ప్రపంచం కోసమే అన్నట్టుగా కొన్ని పత్రికలు, కొన్ని మీడియా ఛానళ్ళు ఊదరగొడుతున్నాయి. వాటినే జనాలు కూడా నమ్ముతారు. అవి ఎంతవరకు అందులో ఉంటున్నటువంటి ప్రయోజనం ఉంది, అందులో ఎంతవరకు నష్టం జరుగుతుంది అన్నటువంటి ఆలోచన ఎవరు చేయరు. దానికి బలాబలే అయిపోతారు.
ఇప్పుడు సెంట్రల్లో సెంట్రల్ గవర్నమెంట్ చూస్తే మోడీ గవర్నమెంట్లో కూడా కీలకంగా ఉన్నారు. అలాగే స్టేట్లో కూడా వీళ్ళదే అధికారం, కూటమిదే అధికారం. హెల్త్ మినిస్టర్గా బీజేపీ స్టేట్లో ఆయనే ఉన్నారు. కాబట్టి సెంట్రల్తో ఒక మంచి సంబంధాలు ఏర్పరచుకొని కో కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ పదిహేడు కాలేజీలు, మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే పూర్తి చేస్తే, ప్రజలకు అందుబాటులో ఉంచితే ప్రజలకందరికీ కూడా మంచి జరుగుతుంది, ప్రజలకంతా కూడా మంచి చేసేలాగా ఉంటుంది. అప్పుడు ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చేతుల్లోనికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏం చేస్తారు, ఈ ప్రభుత్వంలో స్టార్ట్ చేసినటువంటి వైద్య కళాశాలలు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతాయి. సంపద అంతా కూడా కొందరి చేతుల్లోనే ఉంటుంది. ఈ మెడికల్ కాలేజీలు ఎక్కువగా ఒక వర్గం చేతుల్లోనే, సామాజిక వర్గం చేతుల్లోనే ఉన్నాయి. విద్య వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది, వైద్యం వాళ్ళ చేతుల్లోనే పోతుంది. అప్పుడు ఇంకేముంటుంది? ప్రయోజనాలు ఎవరికి చేకూరుతాయి? కాబట్టి ఇట్లాంటి వాటిని ప్రజలు తెలుసుకోవాలి. ప్రజలకు ఏంటి, వెర్రితనమే, అమాయకత్వమే కొందరికి ప్రయోజనంగా మారిపోతుంది. ప్రజల తాలూకా అమాయకత్వం, వెర్రితనమే కొందరికి అది సంపదలు సృష్టించే విధంగా మారిపోతుంది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.